చూసే ప్రాపర్టీ టోటల్ సెవెన్ ఎకర్స్ అండి. Only twenty six lakhs per acre negotiable. ఈ ప్రాపర్టీ వచ్చేసి near by Humnabad, Bidar district, Karnataka state అండి. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ఓకే, ఇంకా ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్ అండి. ఇంకా HUMNABAD సిటీ నుంచి చూసుకుంటే టూ కిలోమీటర్స్ అండి. HUMNABAD టు బిదర్ హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ వన్ కిలోమీటర్ అండి. ఓకే, విత్ ఫినిషింగ్తో సహా ఈ భూమి ఉంది. ఓకే, దీంట్లో ఒక బోర్ కూడా ఉందండి. వాటర్ కూడా ప్రాబ్లం లేదనుకోండి. ఓకే, ఇంకా ఫామ్ టెన్ రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చు అండి. ఓకే, చాలా మంచి బిట్ అండి. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా చాలా మెత్తటి సాయిల్ అనమాట. ఓకే, ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయండి. ఈ సైడ్ చూసినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైడ్స్ కూడా మీకు చూపడం అని జరుగుతుంది. కానీ ఏరియాకి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, ఇంకా టెన్ ల్యాక్స్ బిలో కావాలంటే గుల్బర్గా డిస్టిక్, యాదగిరి డిస్టిక్లలో మేము సైడ్లు చూపిస్తున్నామండి. అక్కడ కూడా ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఓకే, ఇదైతే క్లియర్ ప్రాపర్టీ అండి. చాలా మంచి.